ఉప ఎన్నికలు రావు, స్పీకర్ ముందు ఆప్షన్లు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నేరుగా అనర్హత వేటు వేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అదే సమయంలో స్పీకర్ తొంభై రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. అయితే ఇది ఆదేశమా సూచన అన్నదానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో ఫిరాయింపుల నిరోధక చట్టంలో ఈ అంశంపై మార్పులు చేయాల్సి ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం పార్టీ మారినప్పుడు లేదా విప్ ధిక్కరించినప్పుడు స్పీకర్ అనర్హతా వేటు వేయవచ్చు. ఆ అధికారం ఒక్క స్పీకర్కు మాత్రమే ఉంది. స్పీకర్ను కోర్టులు నిర్దేశించలేవు. భారత రాజ్యాంగంలో శాసన వ్యవస్థ మొత్తం స్పీకర్కే అధికారం ఉంటుంది. కోర్టులు కూడా ఆయన నిర్ణయాలను ప్రశ్నించలేవు. అలాగే ఫలానా నిర్ణయం తీసుకోవాలని నిర్దేశించలేవు. చట్టంలో స్పీకర్కు టైం ఫ్రేమ్ పెట్టలేదు. ఈ టైం ఫ్రేమ్ చట్ట సవరణ చేసి పెట్టాలని, అప్పుడే ఆ చట్టానికి విలువ ఉంటుందని రాజ్యాంగ నిపుణులు సూచిస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేసింది. అంటే ఇప్పుడు Telangana స్పీకర్ తొంభై రోజుల్లో నిర్ణయం తీసుకోకపోయినా అది సుప్రీంకోర్టు ధిక్కారం కిందకు రాదు. ఈ తీర్పును పాటిస్తే తర్వాత వివిధ రాష్ట్రాల్లోనూ ఇదే తీర్పు వర్తించే అవకాశాలు ఉన్నాయి. ఇది శాసన వ్యవస్థలో న్యాయ వ్యవస్థ జోక్యాన్ని అంగీకరించడమే అవుతుందన్న అభిప్రాయమూ వినిపిస్తోంది. అందుకే Telangana స్పీకర్ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలైతే ఏం చేస్తారు, సూచనలైతే ఏం చేస్తారన్న దానిపై ఉత్కంఠ ప్రారంభమైంది. ఇక్కడ ఉప ఎన్నికలు రావాలంటే వారిపై అనర్హత వేటు వేయాలి. ఆ పది మంది ఎమ్మెల్యేల విషయంలో కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకోవాలనుకుంటే రాజీనామాలు చేయిస్తారు. కానీ అనర్హత వేటు వేయరు. ఉప ఎన్నికలు రావాలంటే వారు రాజీనామాలు చేసి ఆమోదింపజేసుకుంటారు. అయితే ఇప్పుడు Telangana సర్కార్ ఎలాంటి ఎన్నికలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప ఎన్నికలు రావని స్వయంగా రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. రేవంత్ ఉప ఎన్నికలు తీసుకురావాలని అనుకుంటే మాత్రం నిర్ణయంలో మార్పు రావచ్చు. స్పీకర్ ముందు మరో ఆప్షన్ కూడా ఉంది. అది బీఆర్ఎస్ పెట్టుకున్న అప్లికేషన్లను తిరస్కరించడం. ఇప్పటికే స్పీకర్ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. వారు తమ పార్టీ మారలేదని వివరణ ఇస్తే దాన్నే పరిగణలోనికి తీసుకుని బీఆర్ఎస్ పిటిషన్లను తిరస్కరించవచ్చు. అలాంటి సమయంలో వారి పదవులు పోవు. అసెంబ్లీ అధికారిక జాబితాలో వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉంటారు. అయితే అలా చేయడం నైతికత కాదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎలా చూసినా సుప్రీంకోర్టు తీర్పు కారణంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలైతే లేవు. ఒకవేళ ఎమ్మెల్యేల విషయంలో ప్రజా తీర్పు కోరాలని అనుకుంటే కాంగ్రెస్ రాజీనామాలు చేయించి ఉప ఎన్నికలకు వెళ్తుంది. అంతేకాని అనర్హత వేటుపడే అవకాశాలు ఉండవని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.